So hi guys, Allu Arjun అన్న పుష్ప 2 సినిమా తర్వాత ఏ లెవెల్లో క్రేజ్, స్టార్డమ్ తన మొత్తం ఇంక్రీజ్ అయిందో సపరేట్గా చెప్పను. తన క్రేజ్ కావచ్చు, తన స్టార్డమ్ కావచ్చు, తన రేంజ్ కూడా మారిపోయింది అని చెప్పొచ్చు ఆఫ్టర్ పుష్ప 2 సినిమా తర్వాత. దీనికన్నా ముందు కూడా ఆల్ ఓవర్ ఇండియాలో క్రేజ్ అయితే బీభత్సంగా అయితే ఉండే. కానీ పుష్ప 2 సినిమాతో గ్లోబల్ మొత్తం ఫేమస్ అయ్యిండు మన ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ అని చెప్పొచ్చు. ఆ లెవెల్లో అయితే సక్సెస్ అయ్యిండు అని చెప్పొచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు ఎక్కడ చూసినా అల్లు అర్జున్ అప్కమింగ్ మూవీస్ కావచ్చు, ఇంకా అల్లు అర్జున్ చేయబోయే నెక్స్ట్ ఫిల్మ్ కావచ్చు, అప్డేట్ గురించి కావచ్చు, ఇంకా తను చేసే సోషల్ మీడియాలో యాక్టివ్ చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారని చెప్పొచ్చు. ఆ లెవెల్ గ్లోబల్ని మొత్తం సెట్ చేసిందని చెప్పొచ్చు ఆఫ్టర్ పుష్ప 2 సినిమా తర్వాత. ఇప్పుడైతే చాలా మంది స్టార్ హీరోస్ అయితే నెగిటివిటీ అయితే ట్రోలింగ్ అయితే స్టార్ట్ చేసినారని చెప్పొచ్చు. వేరే ఫ్యాన్స్ అల్లు అర్జున్ అనేది ట్రోల్ చేయడం ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, ఒక హీరోని నెగిటివిటీ చేస్తున్నారంటే ఆ హీరో స్థాయి కావచ్చు, క్రేజ్ కావచ్చు, స్టార్డమ్ పెరిగిందని అంటున్నాం ఫ్రెండ్స్. అల్లు అర్జున్ అన్న ఎప్పుడైతే పుష్ప సిరీస్ స్టార్ట్ చేసిండో అక్కడ నుంచి మొత్తం నెగిటివిటీ అయితే స్టార్ట్ అయిందని చెప్పుకోవచ్చు. అయినా సరే బాక్స్ ఆఫీస్ దగ్గర ర్యాంపేజ్ అయితే సృష్టించింది అని చెప్పుకోవచ్చు. ఇంకా బాహుబలి 2 సినిమాని బ్రేక్ చేసి షేర్ ప్రకారంగా, గ్రాస్ ప్రకారంగా నెంబర్ 1 మూవీ అయితే పుష్ప 2 సినిమా అయితే నిలిచిపోయిందని చెప్పుకోవచ్చు. తన క్రేజ్, స్టార్డమ్ చాలా పెరిగిందని చెప్పుకోవచ్చు. అల్లు అర్జున్ ఫ్యాన్స్ అయితే కాలర్ ఎగిరించేలా అయితే తనైతే చేసుకుని చెప్పుకోవచ్చు. తన మూవీస్ కోసం చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. వారిలో నేను కూడా ఒకడిని అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా మంది నేను అల్లు అర్జున్ ఫ్యాన్స్ అని ట్రోలింగ్ కూడా స్టార్ట్ చేస్తున్నారు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకుని నేను టీఎఫ్ఐకి బానిస ఫ్యాన్స్. ఈ వీడియో ఏ లెవెల్లో వైరల్ అంటే బీభత్సంగా వైరల్ అవ్వద్దు, కనీసం ఒక 4 to 5 likes అయితే వస్తుంది కంపల్సరీ చెప్తున్నా. అంటే ఆ లెవెల్లో అయితే పుష్ప వీడియోస్ అయితే చూస్తున్నారు. మరి దీని గురించి, ఈ నెగిటివిటీ గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చుంటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం.